Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మా ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తలు నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టీఎస్పీఎస్సీ నుండి. టీఎస్పీఎస్సీకి సంబంధించి ఏఈ పోస్టులతో పాటు మరో పోస్టుకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే ఏఈ అదేవిధంగా టెక్నికల్ అధికారుల పరీక్ష ఫలితాలు విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. ఏఈ టెక్నికల్ ఉద్యోగ నియామకాల కోసం నిర్వహించిన రాత పరీక్ష ఫలితాలు వెల్లడయ్యాయి. ఈ మేరకు గురువారం అసిస్టెంట్ ఇంజనీర్ అదేవిధంగా municipal assistant engineer, junior technical అధికారుల మెరిట్ జాబితాను టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. గత ఏడాది వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ను అక్టోబర్ ఇరవై అదేవిధంగా ఇరవై ఆరు తేదీల్లో కండక్ట్ అయితే టీఎస్పీఎస్సీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఈ పీడిఎఫ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే మీ యొక్క జనరల్ ర్యాంక్ను చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు యూపీఎస్సీకి సంబంధించిన జాబ్ క్యాలెండర్ అయితే విడుదలైందండి. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన civil services prelims exam May twenty five conduct అయితే చేయనున్నారు. సో ఈ సంవత్సరం వచ్చేసి మనకు జూన్ పదహారున సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మన గ్రూప్ వన్ కూడా అంతకంటే ముందే ఉందండి. జూన్ తొమ్మిదిన మనకు గ్రూప్ వన్కి సంబంధించిన ఎగ్జామ్కు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినట్టుగా మనం వార్తల్లో అయితే ఇదివరకే చర్చించాం. సో గ్రూప్ వన్కి సంబంధించి ఎవరు ఎగ్జామ్ వాయిదా పడుతుందని ఎలాంటి అపోహలు అయితే పెట్టుకోకుండా మీరు మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. అదేవిధంగా మనకు యూపీఎస్సీ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ కూడా రావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ లో అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాలు అండి. యూపీఎస్సీ నుంచి ఏ ఉద్యోగం వచ్చినా చాలా మంచి ఉద్యోగాలే వస్తాయి. సో దీనిలో చూసినట్లయితే న్యూఢిల్లీలోని Union Public Service Commission Central Armed Police Forces Examination twenty twenty four నిర్వహిస్తుంది. ఈ పరీక్ష ద్వారా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, అదేవిధంగా Central Reserve Force, Central Industrial Security Force, అదేవిధంగా Indo Tibetan Border Police, Sashastra Seema Bal assistant commandant ఉద్యోగాలు భర్తీ చేశారు. సో దీంట్లో చూసినట్లయితే టోటల్ పోస్టులు వచ్చేసి ఐదు వందల ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఏజ్ లిమిట్ ఇక్కడ చూసినట్లయితే మీరు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు మనకు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మే ఫోర్టీన్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. సో అప్లై చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్కి సంబంధించి ఈ రోజు అన్ని న్యూస్ పేపర్ల ప్రధాన వార్తలు అయితే రావడం జరిగిందండి. సో దీంట్లో చూసినట్లయితే టెట్ పై ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రభావం ఉండనుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే టీచర్ ఉద్యోగార్థుల కోసం నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్షపై ఎమ్మెల్సీ ఎన్నిక ప్రభావం పడనున్నదా, పరీక్షను వాయిదా వేయాల్సిందేనా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. సో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల షెడ్యూల్ గురువారం విడుదలైంది. మే ఇరవై ఏడున ఉప ఎన్నిక పోలింగ్ అయితే జరగనుంది. సో అయితే మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు టెట్ పరీక్షలను ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పద్ధతిలో నిర్వహిస్తామని ఇప్పటికే విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. సో మే ట్వంటీ సెవెన్ ఉన్న ఆ ఒకే ఎగ్జామ్ మరి వాయిదా వేస్తారా, మిగతా ఎగ్జామ్లు అన్ని వాయిదా వేస్తారా, టోటల్గా షెడ్యూల్నే చేంజ్ చేస్తారా అనేది మనకి ఇంకా కన్ఫర్మ్గానే తెలియదు. అఫీషియల్ డేటా వచ్చే వరకు అయితే మనం ఈ డేట్స్నే కన్ఫామ్గా అనుకోవాలి. సో అఫీషియల్ డేటా వచ్చే వరకు చూడాలి. అదేవిధంగా జూన్ మూడు అంటే జూన్ ఫోర్త్నే మనకు ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. సో ఈ టెట్ జూన్ మూడున టెట్ రాయాలంటే నలభై ఎనిమిది వేల మంది సర్వీస్ టీచర్లు ఉన్నారు. సో వీరికి జూన్ మూడున ఎలక్షన్ కౌంటింగ్ సంబంధించిన ట్రైనింగ్ కండక్ట్ చేస్తారు. సో మరి వారు హాజరు కావాలంటే తప్పకుండా ఆ రోజు మాత్రం ఈ ఈ యొక్క టెట్ మాత్రం జూన్ మూడును కూడా వాయిదా వేయాల్సిన అవసరం అవుతుంది. సో ప్రభుత్వ నిర్ణయం ఏం తీసుకుంటుందో చూడాలి. సో సేమ్ అప్డేట్ మనకు టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పరీక్షలకు సంబంధించి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఎఫెక్ట్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు పశ్చిమ బెంగాల్కి సంబంధించిందండి. ఇరవై ఐదు వేల నియామకాల రద్దు పూర్తిగా అన్యాయం అంటూ నేను ఆల్రెడీ సుప్రీంకోర్టులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సవాల్ అయితే చేయడం జరిగింది. మమతా బెనర్జీ ధ్వజం. సో పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో రాష్ట్ర స్థాయి ఎంపిక పరీక్ష రెండు వేల పదహారు ద్వారా నియమించిన ఇరవై ఐదు వేల మంది బోధనా బోధనేతర సిబ్బందిని తొలగిస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు పూర్తిగా అన్యాయమని మమతా బెనర్జీ పేర్కొన్నారు. సో ఉద్యోగాలు కోల్పోయిన వారిని పోలింగ్ విధుల నుంచి దూరం చేసేందుకే భాజపా నియామకాల రద్దును చేపట్టిందని తీవ్ర విమర్శలు చేశారు. సో దీనిలో కొన్ని పొలిటికల్ అంశాలు కూడా ఉన్నాయండి. సో దీంట్లో ఈ యొక్క కేసును విచారణకు సిబిఐ విచారణకు ఆదేశించిన జడ్జి గంగోపాధ్యాయ బీజేపీ పార్టీలో చేరారు. చేరడమే కాకుండా ఆరు నెలల నుండి నేను బీజేపీలో టచ్లో ఉన్నానని సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం అయితే జరిగింది. సో దీని మీద సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మనకు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ కూడా ఇదే విధంగా మనకు సుప్రీంకోర్టులో పెండింగ్లో కూడా ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నిరుద్యోగ భృతి ఇస్తామనా లేదని ప్రమాణం చేస్తారా B R S social media convener Y Satish Reddy అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిరుద్యోగ భృతి ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టలేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీ సాక్షిగా పేర్కొన్నారని, అది నిజమని సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణం చేయాలని B R S social media convener Y Satish Reddy సవాల్ అయితే చేశారు. సో దీనిలో చాలా రాజకీయపరమైన అంశాలు ఎక్కువ ఉన్నాయి. సో మనకు ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు ఏమీ లేవు. సో నిరుద్యోగ భృతి కంటే ఉద్యోగ నోటిఫికేషన్లో తొందరగా వేయడం అనేది చాలా ఉత్తమం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. ఈ రోజు చాలా చాలా నివేదికలు అయితే వచ్చాయి. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితి నుంచి ఒక రిపోర్ట్ అయితే వచ్చిందండి. సో దీనిలో చూసుకున్నట్లయితే మిన్నంటుతున్న ఆకలి కేకలు రెండు వేల ఇరవై మూడులో యాభై తొమ్మిది దేశాల్లో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల మందికి దొరకని ఆహారం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సంఖ్య భారీగా పెరిగే అవకాశం. దీంట్లో చూసినట్లయితే గతేడాది యాభై తొమ్మిది దేశాల్లో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల మంది తీవ్ర ఆకలి సమస్యను ఎదుర్కొన్నట్టు ఆహార సంక్షోభంపై ఐక్యరాజ్య సమితి వెలువరించిన అంతర్జాతీయ నివేదిక తెలిపింది. సో ఐక్యరాజ్య సంబంధించిన అంశాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు group one, group two, group త్రీలో పేపర్ వన్లో అంతర్జాతీయ సంబంధాలు, అంతర్జాతీయ అంశాలు మనకు తప్పకుండా అడుగుతారండి. సో దీనిలో చూసినట్లయితే గాజా, సూడాన్లలో ఆహార సంక్షోభం నెలకొనడంతో రెండు వేల ఇరవై ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఆహార కొరత ఎదుర్కొన్న వారి సంఖ్య రెండు పాయింట్ నాలుగు కోట్లు పెరిగిందని ఈ నివేదిక వెల్లడించింది. సో ఈ యొక్క నెంబర్ గుర్తుంచుకోండి. ఈ యొక్క ఐక్యరాజ్య నివేదిక ప్రకారం అని నాలుగు స్టేట్మెంట్లు కింద ఇస్తారు. ఈ క్రింది వారిలో సరైనది ఏదని అడుగుతాడు. సో దీనిలో ఈ నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే గత ఏడాదితో పోలిస్తే ఆహార కొరత ఎదుర్కొంటున్న వారి సంఖ్య రెండు పాయింట్ నాలుగు కోట్లు పెరిగిందని నివేదిక వెల్లడించింది. సో దక్షిణ సూడాన్, బుర్కినా ఫాసో, అదేవిధంగా సోమాలియా, మాలి దేశాల్లో ఆకలి సమస్య తీవ్రంగా ఉందని కూడా ఈ యొక్క నివేదిక పేర్కొంది. సో ఏ ఏ దేశాల్లో తీవ్రంగా ఉందని పేర్కొంది? దక్షిణ సూడాన్, బుర్కినా ఫాస్కో, అదేవిధంగా సోమాలియా, మాలి లాంటి దేశాల్లో ఆకలి సమస్య తీవ్రంగా ఉందంట. అదేవిధంగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో రానున్న కాలంలో గాజాలో పదకొండు లక్షల మంది ఆహార సంక్షోభంలో చిక్కుకోవచ్చని నివేదిక అంచనా అయితే వేసింది. సో ఈ యొక్క నాలుగు పాయింట్లు మనం గుర్తుంచుకోవాలి దీంట్లో. తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే భారత ప్రజా ఫిర్యాదు పరి పరిష్కార వ్యవస్థ బేస్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కామన్వెల్త్ దేశాల్లోనే అత్యుత్తమంగా ఉందంటూ ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు మనకు. సో భారత్లోని కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కామన్వెల్త్ దేశాల్లోనే అత్యుత్తమంగా నిలిచింది. సో యాభై ఆరు దేశాలకు చెందిన ప్రభుత్వ ఉన్నతాధికారుల సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. So Commonwealth heads of public service భేటీ సోమవారం నుంచి బుధవారం వరకు లండన్లో అయితే జరిగిందంట. సో ఇందులో భారత పరిపాలనా శాఖ తమ పనితీరుపై ఒక సవివరణ సమర్పణ అయితే చేసింది, ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది. సో ఈ యొక్క ప్రజెంటేషన్ విన్న కామన్వెల్త్ దేశాలకు చెందిన ప్రతినిధులు భారత ప్రజా ఫిర్యాదు పరిష్కార వ్యవస్థ చాలా బాగుందని ఇక్కడ కితాబు ఇచ్చినట్టు చూడవచ్చు. సో కామన్వెల్త్ దేశాల సమైక్యలో ఎన్ని దేశాలు ఉంటాయండి? యాభై ఆరు దేశాలు అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉన్నాయి. సో కామన్వెల్త్ దేశాలు అంటే మీ అందరికీ తెలుసు, బ్రిటిష్ ఏ ఏ ప్రాంతాలను ఏ ఏ దేశాలను అయితే పాలించిందో వాటిని కామన్వెల్త్ దేశాలు అయితే అంటారు. సో వీరికి సంబంధించిన ఒక సమావేశం అయితే రీసెంట్గా లండన్లో అయితే జరిగినట్టుగా మీరు గుర్తుంచుకోండి. సో దీంట్లో మనకు కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అనేది చాలా బాగున్నట్టుగా కూడా కితాబు ఇచ్చినట్టుగా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గుకేష్కు ఘన స్వాగతం, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ మ్యాచ్కు భారత్ బిడ్ దాఖలు చేసినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు మరికొన్ని రోజుల్లో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ అయితే జరగనుంది. సో దాన్ని మనకు భారతదేశంలో నిర్వహించడానికి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే బిడ్ కూడా దాఖలు చేసినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ భారత్ కనుక అనుమతి వస్తే దీన్ని చెన్నైలో అయితే నిర్వహించనున్నారండి. సో దీనిలో చూసినట్లయితే క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్లో ఓపెన్ విభాగంలో విజేతగా నిలిచిన భారత యువ గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ గురువారం టొరంటో నుంచి స్వస్థలం చెన్నై చేరుకున్నాడు. అతనికి చెన్నై విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. టోర్నీ సమయంలో గుకేష్ వెంట తండ్రి రజనీకాంత్ ఉన్నారు. విమానాశ్రయంలో గుకేష్ తల్లి పద్మకుమార్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు ఉన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో దీనిలో చూసినట్లయితే ఈ ఏడాది డిఫెండింగ్ ప్రపంచ ఛాంపియన్ డింగ్ లిరెన్తో జరిగే ప్రపంచ ఛాంపియన్షిప్ మ్యాచ్ కోసం సన్నద్ధమవుతాను. వచ్చే నెలలో పద్దెనిమిది ఏళ్ళు పూర్తి చేసుకున్న గుకేష్ అని వ్యాఖ్యానించినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరోవైపు గుకేష్ డింగ్ లిరాన్ మధ్య జరిగే ప్రపంచ ఛాంపియన్షిప్ మ్యాచ్ ఆతిథ్య హక్కుల కోసం భారత్ బిడ్ వేస్తుందని ఏఐసిఎఫ్ కార్యదర్శి దేవ్ పటేల్ ప్రకటించారు. సో ఇతనికి యాభై ఒక్క లక్షల ప్రైజ్ మనీ కూడా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ పేరు గుర్తుంచుకోండి, ఈయన ఎవరితో తలపడనున్నారంటే గుకేష్ వచ్చేసి మనకు డింగ్ లిరెన్ డింగ్ లిరెన్ అనే చైనాకు చెందిన ఒక వ్యక్తితో అయితే తలపడున్నారు. ఈయన పేరును గుర్తుంచుకోండి, ప్రపంచ ఛాంపియన్షిప్లో ఎవరితో తలపడనున్నాడు అని అడుగుతాడు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు ప్రపంచ చెస్ పోర్ ఇక్కడే నిర్వహించాలని భారత ప్రభుత్వం బిడ్ దాఖలు చేసిందంటూ మనకు ఈనాటి నుంచి సేమ్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో తర్వాత కరెంట్ అఫైర్ చూసినట్లయితే జీ సెవెన్ సదస్సుకు మోదీని ఆహ్వానించిన ఇటలీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మన భారతదేశం జీ సెవెన్ లోనైతే సభ్య దేశం కాదు, కానీ ఈ యొక్క సదస్సుకు మోదీని అయితే మనకు ఆహ్వానించిన అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు ఇటలీలో జరిగే జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు రావాల్సిందిగా ప్రధాని మోదీని ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఆహ్వానించారు. గురువారం ఆమెతో మాట్లాడిన ఆమెతో మాట్లాడిన మోదీ ఈ ఆహ్వానానికి కృతజ్ఞతలు తెలిపారు. జీ ట్వంటీ కూటమి సదస్సులో తీసుకున్న నిర్ణయాలను ముందుకు తీసుకెళ్లడం పైన కూడా వీరు చర్చించినట్లు ఆయన ఎక్స్ ఎక్స్ వేదికగా తెలిపినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో జీ సెవెన్ సదస్సుకు సంబంధించి మరి మోడీ గారు హాజరవుతారో లేదో మనకు తెలియదు. సో ఎన్నికల తర్వాత మరి ఏ ప్రభుత్వం వస్తుందో కూడా తెలియదు కాబట్టి సో చూడాలి. జూన్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది.
సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఉల్లాస్ నవభారత్ సాక్షరతగా పేరు మార్పు అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక పథకం వచ్చిందండి. సో ఈ పథకాన్ని మనం రెండు నెలల కిందనే చర్చించడం అయితే జరిగింది. సో ఆ పథకం వచ్చేసి మనకు New India Literacy Programme. So ఈ యొక్క పథకం అనేది వయోజనుల్లో అక్షరాస్యతను పెంచడానికి తీసుకొచ్చిన పథకం. సో ఈ యొక్క పథకం యొక్క పేరు తాజాగా కేంద్ర ప్రభుత్వం మార్చిందండి. ఉల్లాస్ నవభారత్ సాక్షరతగా దీని పేరు అయితే మార్చారు. ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా మార్చాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ పథకం అమలులో భాగంగా వివిధ రాష్ట్రాలు తమ సౌకర్యాన్ని బట్టి పేర్లు మార్చుకున్నాయి. సో రాష్ట్రంలో ఉల్లాస్ నవభారత్ సాక్షరతగా అమలు అయితే చేస్తున్నారు. సో తెలంగాణలో ఈ యొక్క పథకాన్ని ఉల్లాస్ నవభారత్ సాక్షరతగా దీని అయితే అమలు చేస్తారు. సో దీని యొక్క లక్ష్యం కూడా మనకి ఇంపార్టెంట్ అండి. మొత్తంగా ఎనిమిది లక్షల ముప్పై వేల ఐదు వందల ముప్పై రెండు మంది వయోజనులు అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం ఈ యొక్క పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. ఉద్దేశాలు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుంచుకునే ప్రయత్నం కూడా చేయండి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే హైతీ ప్రధాని రాజీనామా అంటే ఇక్కడ చూడవచ్చు. కొత్త ప్రభుత్వానికి మార్గం సుగమం. హింసాత్మక ఘటనలతో కుదేలైన కరేబియన్ దేశం హైతీలో ప్రధానమంత్రి పదవి నుంచి వైదొలుగుతున్నట్లు ఆరియన్ హెన్రీ గురువారం ప్రకటించారు. ఆయన రాజీనామాతో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం అయితే సుగమమైంది. రాజీనామా లేఖను ప్రధాని కార్యాలయం విడుదల కూడా చేసింది. తొమ్మిది మంది సభ్యులతో కూడిన కౌన్సిల్ కొత్త ప్రధానిని ఎన్నుకునే వరకు ప్రస్తుత కేబినెట్లోని ఆర్థిక మంత్రి మిషెల్ ప్యాటెక్ ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా అయితే కొనసాగుతారట. ఈ పేరు గుర్తుంచుకోండి, ఆరియల్ హెన్రీ. ఇటీవల ఆరియల్ హెన్రీ ఏ దేశ ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారని అడుగుతారు. హైతీ దేశ ప్రధానమంత్రి, గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే ఇది మనకు గత మూడు రోజుల నుండి వార్తలోకి అయితే వస్తుందండి. పాకిస్తాన్ చెందిన ఒక యువతికి భారతీయుడి గుండె దానం చేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చెన్నైలోని మనకు ఎంజీఎం ఆసుపత్రిలో ఈ యొక్క హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ శస్త్రచికిత్స అయితే పూర్తయింది. సో ఢిల్లీకి చెందిన గుండెను చెన్నైకి తీసుకొచ్చి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అయితే చేశారు. సో దీన్ని అయితే గుర్తుంచుకోండి, లైట్గా అడిగే అవకాశం కూడా ఉంటుంది ఇలాంటి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఒక్క పరుగు ఇవ్వకుండా ఏడు వికెట్లు తీసినట్టుగా ఇక్కడ ఒక రికార్డు చూడవచ్చు, రోహ్మాలియా ప్రపంచ రికార్డు. సో దీంట్లో చూసినట్లయితే ఇండోనేషియా బౌలర్ రోహ్మాలియా, ఈ పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏ దేశానికి చెందిన బౌలర్ అని కూడా అడుగుతారు. ఇండోనేషియాకు చెందిన బౌలర్ రోహ్మాలియా అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే అత్యుత్తమ గణాంకాలు నమోదు చేసింది. బాలీ బాష్ మహిళల టీ ట్వంటీ సిరీస్లో మంగోలియాతో జరిగిన మ్యాచ్లో అరంగేట్రం spinner Rohmalia three point two overs మూడు పాయింట్ రెండు ఓవర్లు మూడు ఓవర్ల రెండు బాల్స్ వేసింది. ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా ఏడు వికెట్లను అయితే ఆమె పడగొట్టినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో ఈ క్రమంలో నెదర్లాండ్స్ మహిళా క్రికెటర్ ఫెడరిక్ ఓవర్కీజ్ రికార్డు ఆమె బద్దలు కొట్టడం అయితే జరిగింది. సో ఈమె ఏ దేశానికి చెందిన బౌలర్? ఇండోనేషియా దేశానికి చెందిన బౌలర్ అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సుప్రీంకోర్టు తీర్పు వార్తల్లోకి వచ్చిందండి. ప్రైవేట్ ఆస్తిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చు అంటే ఇక్కడ ఒక తీర్పు అయితే రావడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఈ తీర్పు. సో దీనిలో చూసినట్లయితే మహారాష్ట్రకు చెందిన కేసు విచారణలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ప్రైవేట్ ఆస్తిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దని చెప్పడం సరికాదని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సమాజ వనరులు అంటే కేవలం ప్రభుత్వ ఆస్తులు మాత్రమేనని, ప్రైవేట్ ఆస్తులు సమాజ వనరులుగా చూడొద్దని చెప్పడం ప్రమాదకరమని పేర్కొంది. సో ప్రైవేట్ ఆస్తులు కూడా సమాజ వనరులుగానే పరిగణించాలి. సో ఇప్పుడు ప్రైవేట్ ఆస్తుల చెట్లు ఉంటే అవి సమాజ వనరులుగానే పరిగణించాలని గతంలో సుప్రీంకోర్టు ఒక తీర్పు కూడా చెప్పడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మహారాష్ట్ర గృహ నిర్మాణ ప్రాంత అభివృద్ధి చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు చేసిన చట్ట సవరణ అంశాన్ని బుధవారం సుప్రీంకోర్టు నిరాకరించింది. డెబ్బై శాతం మంది యజమానులు అంగీకరిస్తే ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను స్వాధీనం చేసుకుని పునరుద్ధరించవచ్చని ప్రభుత్వం ఈ చట్ట ఈ చట్ట సవరణ అయితే చేసింది. సో దీన్ని వ్యతిరేకిస్తూ బొంబాయిలోని కొంతమంది హైకోర్టును ఆశ్రయించగా దీని ఈ పిటిషన్ కొట్టివేయడం అయితే జరిగింది. సో తాజాగా ఈ కేసు సుప్రీంకోర్టులోకి అయితే వెళ్ళింది. సో ఇలాంటి ఆలోచన కూడా ప్రమాదకరం, సమాజ వనరుల్లో అన్నిటిలో ప్రభుత్వ జోక్యం తప్పకుండా ఉంటుందని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆదేశిక సూత్రాల్లో ఉంటుంది, ఏమని ఉంటుందండి, వనరులు అందరికీ సమానంగా పంపిణీ చేయాలని మనకు ఆదేశిక సూత్రాల్లో అయితే ఉంటుంది. సో దానికి అనుగుణంగానే మనకి జడ్జిమెంట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే హార్లిక్స్ పై హెల్త్ డ్రింక్స్ లేబుల్ తొలగింపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో బార్నవిటాతో పాటు హార్లిక్స్ కూడా హెల్త్ డ్రింక్స్ పరిధిలో నుంచి అవుట్ అయితే అయింది. సో ఈ రెండింటిని గుర్తుంచుకోండి. అదేవిధంగా నెస్లీ సెర్లాక్ మీద కూడా విచారణకు ఆదేశించింది. దాంట్లో ముప్పై శాతం షుగర్స్ లెవెల్ షుగర్ లెవెల్స్ అనేది అధికంగా కలుపుతున్నారని మనకు వార్తలు అయితే వచ్చింది. అదేవిధంగా ఈ మధ్య వచ్చింది ఏంటంటే ఎండిహెచ్ మసాలాలు, అదేవిధంగా మన ఎవరెస్ట్ చికెన్ మసాలాలు, ఎవరెస్ట్ ఫిష్ మసాలాల మీద కూడా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. సో వీటిని కూడా గుర్తుంచుకోండి. తాజాగా హార్లిక్స్ హెల్త్ డ్రింక్ లేబుల్ తొలగింపు కేవలం హెల్త్ డ్రింక్స్ జాబితా నుంచి మాత్రమే అవుట్ కావడం అయితే జరిగింది. సో మిగతా జాబితాలో తప్పకుండా ఉంటుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మన ఎన్నికల ఖర్చు ప్రపంచంలోనే టాప్ అంట. ఇక్కడ చూసినట్లయితే ఈ లోక్సభ ఎన్నికల్లో ఖర్చు అంచనా వచ్చేసి ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లని మనకు ఇక్కడైతే అంచనా వేస్తున్నారు. ఈసీ, ప్రభుత్వం, పార్టీలు, అభ్యర్థులు కలిపి లెక్కగట్టిన నిపుణులు రెండు వేల పంతొమ్మిదిలో చూసినట్లయితే అరవై వేల కోట్లు ఉండేది, ఇప్పుడు అంతకు రెట్టింపు కానున్న ఖర్చు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేశంలో తొంభై ఆరు కోట్ల ఓటర్లు, ఒక్కో ఓటరుపై పద్నాలుగు వందల రూపాయలు అయితే అభ్యర్థులు ఖర్చు పెడుతున్నారంట. అదేవిధంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల కన్నా ఇది ఖరీదైన ఎలక్షన్ అంటే, ఎందుకంటే అమెరికాలో రెండు పార్టీల మాత్రమే ఎన్నికల్లో పాల్గొనడం అయితే జరుగుతుంది. ప్రధాన పోటీ ఇద్దరు అభ్యర్థుల మధ్య మాత్రమే ఉంటుంది. సో రెండు వేల ఇరవై యూఎస్ ఎలక్షన్లో ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు అయితే వ్యయమైంది. సో ఈసారి మన భారతదేశంలో రికార్డు స్థాయిలో అయితే ఖర్చు అయితే జరగనుంది. సో దీని తర్వాత మనకు ఎలక్షన్లు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన ఫుల్ డాటా వచ్చే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ డాటా అయితే వచ్చింది. సో కింద మీకు కొంత స్కిప్ అవుతుంది, నేను చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దీంట్లో చూసినట్లయితే మనకు తెలంగాణలో ఉన్న పదిహేడు లోక్సభ స్థానాల్లో ఎస్సీకి ఏ నియోజకవర్గాలు, ఎస్టీకి ఏ నియోజకవర్గాలు. సో మనకి ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు అనేది మనకు ట్రెండింగ్ టాపిక్ కాబట్టి గుర్తుంచుకోవాలి. సో ఆదిలాబాద్, అదేవిధంగా పెద్దపల్లి ఎస్సీ అండి. అదేవిధంగా మనకు నాగర్ కర్నూలు కూడా ఎస్సీ, మూడు లోక్సభ స్థానాలు ఎస్సీ అండి. ఆదిలాబాద్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు ఎస్సీ. అదేవిధంగా మహబూబాబాద్ అనేది ఎస్టీ కేటగిరీకి అయితే రిజర్వ్ చేయడం జరిగింది. ఈ నాలుగు లోక్సభ స్థానాలు మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకు రీసెంట్గానే అసెంబ్లీ ఎన్నికలు కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి ఆ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వేటి వేటికి ఏ ఏ అసెంబ్లీ స్థానాలకు ఎస్సీలకు రిజర్వ్ చేయడం జరిగింది, ఎస్టీలకు రిజర్వ్ చేయడం అనేది మీరు గుర్తుంచుకోవాలి. సో అవి అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.